ప్రకాశం జిల్లా వైసీపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకే వేదికపైకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, బాలినేని శ్రీనివాసులు రెడ్డి వచ్చారు. రీజనల్ కోఆర్డినేటర్గా చెవిరెడ్డి రావడంతో బాలినేనిలో అసంతృప్తి అంటూ ప్రచారం జరిగింది. ఆ ప్రచారానికి చెక్ పెడుతూ ఇవాళ దర్శిలో ఒకే మాటతో ఇద్దరు నేతలు ఉన్నారు. విభేదాలు లేకుండా పనిచేద్దామంటూ చెవిరెడ్డి, బాలినేని పిలుపునిచ్చారు. దర్శిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని గెలిపించాలని కోరారు ఇద్దరు. ప్రకాశం జిల్లాలో మొత్తం సీట్లన్నీ గెలుద్దామని చెవిరెడ్డి అన్నారు. మళ్లీ జగన్నే సీఎం చేద్దామని బాలినేని పిలుపునిచ్చారు.
సామాన్యుడికి మేలు చేసినటువంటి పార్టీ, పేదలని గుండెల నిండా నింపుకున్న అభిమానంతో మంచి చేసిన పార్టీ మా పార్టీ. మా పార్టీ ఎడల ప్రజలలో ఉన్నటువంటి మంచి అభిప్రాయం ఈ ఈ ప్రాంతంలో సంపూర్ణ విజయం సాధించడానికి పేద ప్రజలే అండగా
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మా పార్టీ ముందుకు నడుస్తుంది. కాబట్టి పార్టీ బలోపేతానికి అందరం కూడా కలిసికట్టుగా పార్టీని పటిష్టం చేసుకోవడంలో ముందుకు నడుస్తామని.
మరి మీరందరూ కూడా చిన్న చిన్న గ్రూపులు తగాదులు ఉన్నా కూడా ఎలక్షన్స్లో అనేది పక్కన పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో బూచేపల్లి శివప్రసాద్ గారిని మరి ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్స్ టైంలో తర్వాత ఏమంటే ఏమైనా పని కోసం ఉంటే శివతో ఫైట్ చేయండి. ఈ 2 నెలల మట్టుకి శివని ప్రశాంతంగా ఎలక్షన్ చేయించుకొని మళ్ళీ అందరూ కూడా ఏకతాటిగా వచ్చి ప్రతి ఒక్కరు గ్రూపులు లేకుండా మరి శివప్రసాద్ని గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా.